Hey guys, welcome back to our channel. Finally మూడో వారం అయితే 7 శనివారాల వ్రతం కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎందుకు ఇంత బాగా జరిగింది ఏంటి అని అంటే కనుక, నేను మార్నింగ్ 4కే లెగుస్తున్నాను. ఎందుకంటే మా స్వామి ఉన్నారు కదా, సో డైలీ 4కి లేవడం అయితే అలవాటు అయిపోయింది. ఇంకా మార్నింగ్ 4కి లేచి నేను నా పని అంతా బయట చిమ్మి ముగ్గులు వేసుకొని అన్నీ చేసుకునేసరికి నాకు 5:30 అయిపోతుంది. సో 5:30కి నేను పూజ దగ్గర కూర్చునేదాన్ని. కానీ ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, అందుకని హనీ కూడా లేచేసింది అప్పటికే. నేను ఇంక ఇలా రెడీ అయ్యి కూర్చు పూజ చేద్దాము అన్న టైంకి హనీ నేను కూడా పూజలో కూర్చుంటానని గోల చేసింది. మా హనీకి దైవభక్తి అంటే కొంచెం ఎక్కువే. ఎందుకు అని అంటే చిన్నప్పటి నుంచి మేము దానికి అలవాటు చేసాము. దేవుడి దగ్గర తీసుకెళ్ళడము అన్నీ, అంటే పూజలు మేము చేసేటప్పుడు తనని కూడా కూర్చోబెట్టుకొని చేయించడం అలా చేసాము. సో తనకి అందుకని చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. నేను కూర్చుంటాను, నేను కూర్చుంటాను, నాకు స్నానం చేయించు అని చెప్పి గోల గోల చేసింది. ఇంకా వెంటనే చల్లనీళ్ళే స్నానం చేసేస్తుంది ఇంకా దేవుడి దగ్గరికి వెళ్తున్నాము అని చెప్తే. సో అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మన పిల్లలకి ఏం నేర్పించాలి, ఏం నేర్పించకూడదు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను మాట్లాడతాను. మా హనీ ఈ పూజలో కూర్చొని మేమిద్దరం చేసుకోవడం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా హనీ అయితే ఎంత చక్కగా గోవిందనామాలు అన్నీ చదువుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే వీలైతే వాయిస్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయితే చేసాము, అప్పటికి 7 అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి. బాయ్.